మీరు చూస్తున్న ఈ రకం వచ్చేసి తేజ రకం అండి. చూస్తున్నారు కదా, మొత్తం ఎకరంలో సాగు చేసిన విస్తీర్ణం వచ్చేసి నాగు రైతు పేరు నాగుని అడిగి తెలుసుకుందామండి ఏ విధంగా సాగు ఉందో. ఒకసారి ఎట్లా ఉందో చూడండి. బాగా పెరిగింది మొక్క, ఇప్పుడే పూత బాగా వస్తుంది. ఏ రకమైన మందులు కొడుతున్నా నాగుని అడిగి తెలుసుకుందాం. నమస్తే నాగు.
నమస్తే.
నమస్తే. ఏ రకమైన మందులు కొడుతున్నావు నాగు, ఇంత బాగా పెరిగింది చెట్టు?
ఈ రకం మందులు అంటే ఇవి ఇక్కడికి కొట్టినాక పని చేయకపోతే చేయకపోతే మీకు ఫోన్ చేయడం వల్ల మీరు ఈ మందులు పంపించారు. కాస్త చేను లేచింది.
లేచింది,
ఇది లేచిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కాపు ఇప్పుడే దిగుతుంది. మీరు కొట్టిన మందులు ఫస్ట్ ఇది కొట్టినా,
ఇప్పుడే దిగుతుంది. ఓకే, ఫస్ట్ ఏం మందు కొట్టినావు? అద్వైత కొట్టినావా? అద్వైతనండి నూనె మందు వచ్చేసి అది అగ్రిషియన్ కంపెనీ అండి నూనె మందు. యాక్చువల్ గా నేను చెప్పేది ఏంటంటే మీకు ప్రీవియస్ వీడియోలో కూడా అద్వైత కానీ, తర్వాత ఏ మందు కొట్టినావు?
తర్వాత ఇది కొట్టినా.
నందక కొట్టినావా? ఓకే, ఒకసారి అద్వైత మాత్రం నూనె మందు అండి. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో తెల్లదోమ కంటే ఇప్పుడు ఎర్రనల్లి బాగా బ్లాక్ త్రిప్స్ ఎక్కువ ఉందండి. మీరు కొట్టే ప్రతి మందుల, అంటే మీరు కొట్టే ప్రతి కాంబినేషన్ లో ఇదే కొట్టమని చెప్తలేను, ప్రతి కాంబినేషన్ లో నీమ్ ఆయిల్ అన్నా కరంజ ఆయిల్ అన్నా కలుపుకొని కొట్టండి. దానివల్ల మీకు దోమ కానీ ఎర్రనల్లి కానీ ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఎర్రనల్లి నల్ల తామర పురుగు పోయి క్రాప్ సెట్టింగ్ ఉపయోగపడుతుందండి. మీకు ఒకవేళ లేని ఎడల మాత్రమే అద్వైత కొట్టుకోండి, లేదంటే తర్వాత ఏం కొట్టినావు నాకు? తర్వాత నందక కొట్టినావా? తర్వాత నందక కొట్టినంటే వచ్చేసి నాగు సేమ్ ఇది కూడా నూనె మందే అండి. ఇది బ్లాక్ త్రిప్స్ ఎట్లా పనిచేసింది? ఇది బాబా అంతకుముందుకు ఎట్లుండే?
ఇది మంచిగా పనిచేసింది. అంతకుముందు అది బాగుండి, ఇది కొట్టినాక నల్లి గ్రోత్ గిట్ట మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. అంతకుముందుకు పూతలు ఎన్ని నల్లులు ఉండే?
పూతలు బాగానే రాయి, నల్లు బాగానే అవ్వబడేది.
ఎక్కువ ఉండేనా? ఇది కొట్టినాక దాంతో పాటు ఏం కొట్టినావు దీంట్లో?
ఇది కొట్టినాక కవర్ అయింది. దీంతో పాటు ఇది కలిపిన
నందకతో పాటు మన టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళదండి. టిల్లేజ్ ఆర్గానిక్ చోటు పూత కోసం టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళ చోటు కొట్టండి. చోటుతో పాటు ఇదేంటిది, ఇది ఫిప్రోనిల్ 80% ఈ మూడు కలిపి కొట్టినండి. ఈ మూడు కలపడం వల్ల ఎట్లా అనిపించింది మీకు?
మంచి గ్రోత్ గిట్ట మంచిగా వచ్చింది. కాపు కూడా కొంచెం మంచిగా అవ్వబడ్డది.
పూత ఒకసారి చూస్తారా మీరు? పూత కూడా చూడండి ఒకసారి. పూతలో నల్లు కూడా ఏం లేవు అనుకుంటా.